పాఠశాలలో చదివే ప్రతి విద్యార్థినికి నాణ్యమైన విద్య అందించాలనే లక్ష్యంతో ప్రభుత్వం కట్టుదిట్టమైన చర్యలు తీసుకుంటుందని రాష్ట్ర IT, పరిశ్రమలు, శాసనసభ వ్యవహారాల శాఖ మంత్రి దుద్దిళ్ళ శ్రీధర్ బాబు అన్నారు. బుధవారం రాష్ట్ర IT, పరిశ్రమలు, శాసనసభ వ్యవహారాల శాఖ మంత్రి దుద్దిళ్ళ శ్రీధర్ బాబు మంథని పట్టణంలో ఉన్న జిల్లా పరిషత్ బాలుర ఉన్నత పాఠశాలలో నిర్వహించిన బడిబాట కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష, స్థానిక సంస్థల అదనపు కలెక్టర్ జె అరుణశ్రీతో కలిసి పాల్గొన్నారు. ఈ సందర్భంగా జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలను ఆసాంతం మంత్రి పరిశీలించారు. పాఠశాలలో ఉన్న తరగతి గదులు, లంచ్ రూమ్లు, స్టోర్స్ వింగ్, ల్యాబ్, గ్రంథాలయం, టాయిలెట్స్ను మంత్రి తనిఖీ చేశారు. అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీల ద్వారా చేపట్టిన మౌలిక వసతుల కల్పన పనులను వివరాలను మంత్రి ఆరా తీశారు. అనంతరం అక్కడ నిర్వహించిన కార్యక్రమంలో మంత్రి శ్రీధర్ బాబు మాట్లాడుతూ ప్రభుత్వ పాఠశాలల్లో ప్రాథమిక అవసరాలు కల్పించే దిశగా ప్రభుత్వం ఏర్పాటు అయిన వెంటనే ప్రత్యేక దృష్టి సారించి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో చర్యలు తీసుకున్నామని అన్నారు. కార్యక్రమంలో పాల్గొన్న జిల్లా కలెక్టర్ కోయ శ్రీ హర్ష మాట్లాడుతూ గత సంవత్సరం కంటే ప్రస్తుత సంవత్సరంలో ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థుల హాజరు శాతం పెరిగిందని, విద్యార్థులు రెగ్యులర్గా పాఠశాల తరగతి గదులకు హాజరయ్యేలా ప్రత్యేక చర్యలు తీసుకుంటున్నామని అన్నారు. ప్రస్తుతం బడిబాట కార్యక్రమం ద్వారా చాలా మంది పిల్లలు ప్రైవేట్ పాఠశాలల నుంచి మన ప్రభుత్వ పాఠశాలలో జాయిన్ అయ్యారని, వీరందరి విద్యా ప్రమాణాలపై శ్రద్ధ తీసుకోవడం జరుగుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో మంథని రెవెన్యూ డివిజన్ అధికారి వి హనుమా నాయక్, MPP Konda Shankar, ZPTC T Sumalatha, Manthani municipal chairperson P Rama, పాఠశాల ప్రధానోపాధ్యాయులు ఎం శ్రీనివాస్, ఉపాధ్యాయులు, జిల్లా విద్యాశాఖ అధికారి D Madhavi, DRDO Ravinder Rathod, Manthani municipal commissioner G Mallikarjuna Swamy, ZP CEO Narender, tahsildar, single window chairman Srinivas, అమ్మ ఆదర్శ పాఠశాల చైర్పర్సన్ బి రజని, సంబంధిత అధికారులు తదితరులు పాల్గొన్నారు.
నిజం కావాలి, దాంట్లో ప్రభుత్వం భాగస్వామ్యం కావాలని ఈరోజు మంచి క్లాస్ రూమ్స్ ఏర్పాటు చేసి, డిజిటల్ క్లాస్ రూమ్స్ ఈరోజు ఈ పాఠశాలలో 8th, 9th, 10th ఏర్పాటు చేసుకున్నాం. ఇదే డిజిటల్ కళాశాలలు హైదరాబాద్లో ఉంటాయి, పెద్ద పెద్ద కార్పొరేట్ కళాశాలలు, అంతకంటే ఎక్కువ ఉండదు. డిజిటల్ కళాశాలలలో మరి ఆ కళాశాలకు సంబంధించిన ఆ కంటెంట్ దానికి కావాల్సిన సబ్జెక్టు కూడా పూర్తి స్థాయిలో ప్రభుత్వం, విద్యాశాఖకు సంబంధించిన అధికారులు వారందరితో కూర్చొని దానికి సంబంధించిన సబ్జెక్టు ప్రిపేర్ చేస్తూ ఈరోజు ముందుకు తీసుకెళ్ళిన వైనంలో మొత్తం ఇక్కడ చదువుకున్నా, మంథనిలో చదువుకున్నా, ఎక్కడ చదువుకున్నా ప్రభుత్వ పాఠశాలలో కావాల్సిన చదువు, కావాల్సిన సిలబస్, కావాల్సిన ధీటుగా ఏ విధంగా ఉంటుందంటే ప్రైవేట్ స్కూల్స్ కంటే మెరుగైన రీతిలో ఉండే ఓ కార్యాచరణ తీసుకొని ముందుకు నడుస్తూ ఉన్నాం. ఈరోజు అదే కార్యక్రమ భాగంలో మొత్తం ఈ స్కూల్స్ను పూర్తి స్థాయిలో మోడర్నైజ్ చేయాలి, కనీస అవసరాలు తీర్చాలి, ఆడపిల్లలకు కానీ ఇతరులకు కానీ టాయిలెట్స్ నిర్మాణం చేయాలి, పాఠశాలలకు సంబంధించిన కనీస అవసరాలు తీర్చాలి, మంచినీరు కానీ కరెంట్ కానీ. ప్రభుత్వ పాఠశాల ఆవరణ పూర్తి స్థాయిలో స్వచ్ఛగా ఉండాలి. దాదాపు 30 కోట్ల రూపాయలతో ఈరోజు 30 కోట్ల రూపాయలతో 478 స్కూళ్లను, 35 స్కూళ్లలో 478 స్కూళ్లకు సంబంధించిన ఎస్టిమేట్స్ ప్రిపేర్ చేసుకొని ఈరోజు ముందుకు నడుస్తూ ఉన్నాం. దాదాపు 99% పనులు పూర్తి కావచ్చినాయి.
టెక్స్ట్ బుక్స్ ఇస్తున్నాము, యూనిఫామ్స్ కూడా ఇస్తున్నాము. అయితే ఇది మొత్తం బ్యాక్గ్రౌండ్ చాలా సింపుల్గా నేను మీకు చెప్పడం ఏంటంటే, సో ఇక్కడ స్టేజ్ మీద ఉన్న నేను కానీ, మేడం కానీ, సార్ కానీ, లేకపోతే ఇక్కడ పనిచేసే ఎవరు చదువుకున్న వాళ్ళైనా కానీ, లేకపోతే మంచి పొజిషన్లో ఉన్న వాళ్ళు మీరు చూస్తే కానీ, వాళ్ళందరూ మా చదువులో ఇన్వాల్వ్ అయ్యి కొంత సీరియస్గా ఎఫర్ట్ తీసుకున్నారనమాట. సో అదే ఉద్దేశంతో మన గవర్నమెంట్ స్కూల్లో చదివే పిల్లలందరినీ కూడా వాళ్ళ పేరెంట్స్ని కూడా ఇన్వాల్వ్ చేద్దామనే ఉద్దేశంతో అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీస్ని చేసుకోవడం జరిగింది. అండ్ ఇందులో కూడా ప్రతి క్లాస్ నుంచి ముగ్గురు పేరెంట్స్ని మనం తీసుకుంటున్నాము. అంటే ఫర్ ఎగ్జాంపుల్ పేరెంట్స్ అంటే అందులో ప్రియారిటీ అమ్మలకి ఇస్తున్నాం, మదర్స్కి ఎక్కువ ఇస్తున్నాం. ఐడియా ఆఫ్ గవర్నమెంట్ ఏంటంటే ఎప్పుడు పేరెంట్ టీచర్ మీటింగ్ ఎప్పుడు పెట్టినా 30, 30%, 35% లేకపోతే 40 కన్నా ఎక్కువ పేరెంట్ పార్టిసిపేషన్ ఉండదు అనమాట. సో ఈసారి త్రూ your అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీ ద్వారా what we wanted, అందరినీ ఇన్వాల్వ్ చేద్దామని అండ్ వాళ్ళని కూడా ఈ ప్రాసెస్లో భాగస్వామ్యం చేస్తే రిజల్ట్ వచ్చింది, సస్టైనబుల్ రిజల్ట్ వచ్చింది అన్నట్టు ప్లాన్ చేస్తున్నాం. ఉన్నారు ఈ వాళ్ళ చదువులో కానీ లేక ఇట్లా చదువుతున్నారు అండ్ పేరెంట్స్ కూడా తెలుస్తుంది. అందుకనే బెటర్ రిజల్ట్స్ వస్తున్నాయని నోటీస్ చేసి పిల్లల చదువులో ఇన్వాల్వ్ చేసేసి సో that వాళ్ళు కూడా ఇందులో భాగస్వాములు అయ్యేటట్టు మేము ప్లాన్ చేద్దాం అనుకుంటున్నాము. అండ్ దానికోసం ఆల్రెడీ గవర్నమెంట్ నుంచి మనకి క్లియర్గా పేరెంట్ జరిగింది. సో అది కూడా ఈసారి మేము కొంచెం ఎక్కువ ఫోకస్ చేయడానికి చేస్తాము. అండ్ ఇందాక కూడా ఆనరబుల్ మినిస్టర్ గారు బెటర్గా చేసేందుకు అది ఆల్రెడీ మేము నోట్ చేసుకున్నాం. షూర్ నెక్స్ట్ 6 మంత్స్లో, నెక్స్ట్ 3 to 4 మంత్స్లో ఇంకా విజిబుల్గా ఈ స్కూల్లో ఇంకా చేయడానికి ఆపర్చునిటీస్.